కొలిమిగుండ్ల మండల కేంద్రంలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, జడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ అంబటి గురువీరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తల సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. వైసీపీ నూతన కార్యవర్గ సభ్యులను బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, జడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ అంబటి గురువీరెడ్డి కలిసి వారిని అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించామని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అన్నారు. గత ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడం లేదని వైసీపీ నాయకులు కార్యకర్తలపై కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నదని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి విమర్శించారు. ఈ కార్యక్రమంలో పేరం నందకిషోర్ రెడ్డి, లాయర్ మహేశ్వర్ రెడ్డి, కోటపాడు ఈశ్వర్ రెడ్డి, పేరం రామశంకర్ రెడ్డి, బెలూం మహేశ్వర్ రెడ్డి, బెలూం దస్తగిరి, పలుకూరు భాష, ఎర్రగుడి వెంకటేశ్వర్ రెడ్డి, సర్పంచ్ కంబగిరి స్వామి, పేరం సత్యనారాయణ రెడ్డి, పెద్దవెంతుర్ల వెంకటేశ్వర రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, నాగేందర్ రెడ్డి, కలవటాల తిమ్మారెడ్డి, గోపాల్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, నాని, శివశంకర్, వెంకట్రామిరెడ్డి, డాక్టర్ దస్తగిరి, చంద్రమోహన్ రెడ్డి, కృష్ణారెడ్డి, గూరెడ్డి ఇంకా తదితర నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జరిగిందల్లా ఒక కార్యకర్తలు మాత్రం మన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం మరి చాలా వరకు అన్యాయం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైనా వర్క్ చేసినప్పుడు కానీ వాళ్ళ సకాలంలో బిల్లులు రాకపోవడం, వాళ్ళు చేసిన అప్పులు మళ్ళీ కట్టలేక మళ్ళీ అప్పులు తెచ్చుకునే పరిస్థితి, మళ్ళీ వడ్డీలకు తెచ్చుకునే పరిస్థితి, ఆ విధంగా కూడా చాలా మంది కార్యకర్తలు కూడా నష్టపోవడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే ఈరోజు ఒక నాయకులందరికీ మనం మరి కులం కానీ మతం చూడకుండా మరి కార్యకర్తల గురించి గతంలో, ఎందుకంటే ఆయన కూడా చెప్తా ఉన్నారు, కొన్ని సంవత్సరాలు కరోనాతో పని పడ్డాము, ఉన్న మూడు సంవత్సరాల్లోనే మనం పార్టీ మీద దృష్టి పెట్టలేదు, ఎక్కువగా ప్రజలకు మంచి చేయాలా, ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేయాలని చెప్పి ఒక ఆలోచన విధానంతో చేసిన కార్యకర్తలు కూడా అన్యాయం జరిగిందనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంగీకరిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా మించిపోయింది లేదు. ఎందుకంటే మళ్ళీ ఆయన చిన్న వయసులోనే దేవుడు ఆయనకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చాడు. ఇంకా చాలా వయసులో ఉంది ఆయనకు. మరి అదేవిధంగా ఆయన మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే, ఎందుకంటే ఆయన కూడా చెప్తా ఉన్నారు, ఒకసారి ఈ రోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి వాస్తవాలు, ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ కార్యకర్తలు ఏమి, కార్యకర్తల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, నాయకులు మండలంలో నాయకులు మనోభావాలు ఏ విధంగా ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పటికీ కూడా ఓటమి ఎక్కడ జరిగింది, ఎందుకు ఓడిపోయినాం, ఎందుకంటే ఓటమి జరిగింది అంటే ఈరోజు ప్రజలు ఇక్కడ ఇదంతా బాగా ఉంది, బాగా చేశాడు, బాగా చేయలేదు, మేము చేయలేదని ఎవరు చెప్పడం లేదు. అక్కడ ఏం చేస్తారో అక్కడే ఇంకా ఆయన నాలుగు వేలు మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తా ఉన్నారు, పెన్షన్ ఇస్తా ఉన్నారు కాబట్టి ఆయన ఈయనకంటే ఆయన ఎక్కువ ఇస్తా ఉన్నారు కదా, ఆయన కూడా వేయాలనుకున్నారు. అదేవిధంగా అమ్మఒడి మనం ఏదో పద్నాలుగు పదిహేను వేలు ఇస్తే ఆయన ఇంకా ఎక్కువ ఇస్తా ఉన్నారు, ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమందికి ఇస్తా ఉన్నారు కాబట్టి మరి ఆయనకే ఓటేయాలని చెప్పి ఆ రోజు ఆలోచన చేశాం. అదేవిధంగా నిరుద్యోగ యువతకు సంబంధించి మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. మరి ప్రతి ఇంటికి ఎంతమంది నిరుద్యోగ యువత అంటే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు వస్తుంది. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా పదహైదు వందల రూపాయలు ప్రతి నెల వస్తాయి. ఉచిత బస్సు వస్తుంది, మూడు సిలిండర్లు వస్తాయి. మరి ఈ విధంగా ఏదో ప్రజలకు ఒక భ్రమ ఒక భ్రమ కల్పించి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఇచ్చేది ఒకరికి కదా, మేము ఇచ్చేది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అనేటప్పటికీ చాలా మంది ఆశ చెడ్డది. ఈ ఆశ పడ్డారు, మోసపోయినారు, ఈరోజు చేతులు మార్చుకున్నామని చెప్పి ఈరోజు మళ్ళీ బాధపడతా ఉన్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ప్రజలు అనేది ఏ ప్రభుత్వం ఏది ఆశ కల్పిస్తే ఆ ప్రభుత్వం ప్రకారంగా వాళ్ళ ఆశ కొద్దీ వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వాలు ఏ పథకము చేయనప్పుడు, ఇచ్చిన హామీలు అమలు కానప్పుడు మళ్ళీ మనకు పాత గవర్నమెంటే బాగుంది, జగన్మోహన్ రెడ్డి బాగున్నాడు, జగన్మోహన్ రెడ్డి ద్వారానే మనం లబ్ధి పొందినాం, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే ఇన్ని కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయలు మన అకౌంట్కి వచ్చినాయని చెప్పి మరి రైతులు కానీ అందరు కానీ కూడా అనుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మరి ఈ యొక్క పార్టీని మనం ముందుకు తీసుకువెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు కార్యకర్తలుగా చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ యొక్క మన కొలిమిగుండ్ల మండలంలో సిమెంట్ పరిశ్రమలు ఉన్నాయి. సిమెంట్ పరిశ్రమలు ఉన్నప్పుడు ఇక్కడ రామ్కో సిమెంట్ కానీ పక్కనున్న ఈ యొక్క ఆల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో కానీ ఆల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీకి ప్రతి అంశంలోనూ కూడా ప్రతి అంశంలోనూ మరి ఆ విధంగా పబ్లిక్ హియరింగ్ పెట్టి పెడితే ఇక్కడున్న పాపిరెడ్డి గారు కానీ మన మన మిగతా గ్రామాల్లో ఉండే నాయకులు అందరూ కూడా ఏకపక్షంగా ఫ్యాక్టరీకి సపోర్ట్ చేసి వాళ్లకు మరి ఆ యొక్క ఫ్యాక్టరీ రావడానికి ఇక్కడ మన ఉండే నాయకులు, మండలంలో ఉండే నాయకులు అందరూ కూడా సమిష్టిగా కృషి చేశారు. నేను కూడా రావడం జరిగింది. అందరూ కలిసి ఖచ్చితంగా ఫ్యాక్టరీ వస్తే పది మందికి ఉపాధి దొరుకుతుంది, పది మందికి జీవనోపాధి దొరుకుతుంది, ఇంకా పది మంది బయట వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ బ్రతకడానికి అవకాశాలు ఉంటాయి ఇంకా పెద్ద ఫ్యాక్టరీ వస్తే. మరి ఇక్కడ కానీ ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరి బీసీ జన ఈ యొక్క ఫ్యాక్టరీకి సంబంధించి కొత్తగా ఫ్యాక్టరీకి పెట్టాల్సిన అవసరం లేదు, ఈ ఫ్యాక్టరీ దానికి మేము వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి ఆ రోజుల్లో ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి కూడా వాళ్ళు వ్యతిరేకంగా కూడా మాట్లాడిన విషయం మీకు తెలుసు. అదేవిధంగా రామ్కో సిమెంట్ కానీ, ప్రిజం సిమెంట్ కానీ ఈ పబ్లిక్ హియరింగ్ లో ప్రతి దాంట్లో కూడా వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడి ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టాల్సిన అవసరం లేదు అన్నప్పటికీ కూడా మనం మన పార్టీ, మనము, మన నాయకులు, మన కార్యకర్తలు, మన సర్పంచులు, మన ఎంపీటీసీలు అందరం కూడా మరి ఖచ్చితంగా ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పి మనం అందరం కూడా సపోర్ట్ చేసినాం కాబట్టి ఈరోజు ఫ్యాక్టరీలు వచ్చినాయి. ఈరోజు మరి చాలా సంతోషమే. కానీ ఈరోజు ఈ ఫ్యాక్టరీ యాజమాన్యాలు ఈరోజు కేవలం ఉన్న ఉన్న ట్రాక్టర్లు కానీ, జేసీబీలు కానీ, లేకుంటే ఉన్న పనులు కానీ, లేబర్ కాంట్రాక్టులు కానీ అన్ని కూడా మొత్తం తొలగించి మరి వైసీపీ వాళ్ళకి ఏ ఒక్కటి కూడా ఇవ్వకుండా మొత్తం కూడా టీడీపీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది.